ఈ కథను వినే ముందు మీరు మా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా యూట్యూబ్లో ఉన్న మిగతా వీడియోలన్నింటినీ చూసి వాటిని లైక్ చేసి షేర్ చేయండి. ఇక కథలోకి వెళ్తే, రామాపురం అనే గ్రామంలో మల్లిక అనే చిన్న అమ్మాయి జీవించేది. ఆమె తెలివైన విద్యార్థి. కానీ అనుచిత అలవాట్లు ఆమె జీవితంలో అనేక సవాళ్లను తీసుకొచ్చాయి. ఉదయాన్నే లేవడం, పాఠశాలకు సక్రమంగా తయారయ్యి వెళ్ళడం, గృహపాఠాలు చేయడం వంటి చిన్న చిన్న క్రమశిక్షణ పనులు కూడా ఆమెకు చాలా కష్టమైపోయాయి. ఒకరోజు మల్లిక బామ్మ సీతమ్మ ఆమె ఇంటికి వచ్చింది. సీతమ్మ ఒక ప్రశంసనీయమైన శ్రమశీలురాలు. ఆమె పద్ధతిగా రోజును ప్రారంభించి సక్రమంగా పనులను పూర్తి చేసి సంతోషంగా ఉండేది. మల్లిక బామ్మని చూసి ఆశ్చర్యపోయింది. సీతమ్మ మల్లికకు మంచి అలవాట్ల ప్రాధాన్యతను వివరించింది. మల్లిక, మంచి అలవాట్లు మన జీవితంలో ప్రశాంతతను తీసుకొస్తాయి. అవి మనలను శ్రద్ధగా ఉండేలా చేస్తాయి. ఉదయాన్నే లేవటం, సరైన సమయానికి భోజనం చేయటం, పాఠశాలకు వెళ్ళటం ఇవన్నీ మనకు సౌకర్యం, విజయాన్ని తెస్తాయి అని చెప్పింది. మల్లిక బామ్మ మాటలను గమనించి ఆచరించడానికి ప్రయత్నించింది. మొదట్లో చాలా కష్టంగా ఉన్నా కానీ కొద్ది రోజుల్లో చిన్న చిన్న మార్పులను చూసి ఆశ్చర్యపోయింది. ఉదయాన్నే లేవటం ద్వారా ఆమె పాఠశాలను పనులను సమయం లభించింది. క్రమంగా భోజనం చేయడం ద్వారా ఆమె ఆరోగ్యం కూడా మెరుగుపడింది. గృహపాఠాలు చేయడం ద్వారా పాఠశాలలో ఆమెకు ప్రదర్శన మొదలై. మల్లిక బామ్మ సహాయంతో మంచి అలవాట్లు అలవర్చుకోవడం ద్వారా రామాపురం గ్రామంలో ప్రేరణగా నిలిచింది. ఇతర పిల్లలు కూడా ఆమెను చూసి మంచి అలవాట్లు అలవర్చుకున్నారు. ఈ మార్పు వల్ల గ్రామం మొత్తం సక్రమంగా, ఆనందంగా మారింది. మల్లిక సీతమ్మను ఆశీర్వదించి ఆమె మాటలను గుండెల్లో పెట్టుకుంది. మంచి అలవాట్లతో జీవించటం మాత్రమే కాదు, అవి ఇతరులకు కూడా స్ఫూర్తినిచ్చే విధంగా మారడం ద్వారా ఆమె జీవితం సంతోషకరంగా మారింది.